రమ్య విషయంలో పెద్ద విషాదమే చోటు చేసుకుంది. అసలు ఇక పిల్లలే పుట్టరు అనుకున్న రమ్యకి చాలా ఏళ్ల తర్వాత కడుపులో ఒక నలుసు పడింది. ఆ నలుసు కాస్త బలంగా కడుపు మీద దెబ్బ తగలడంతో పోతుందన్నమాట. అది తట్టుకోలేకపోతుంది. అసలు దీనికి అంతటి కారణం ఎవరు? ఆ అమ్మాయి అనేదే కదా మా జీవితంలోకి వచ్చిన దాని వల్లనే కదా అని ఆ అమ్మాయి అంటే ఆరాధ్య దహనం చేసిన దగ్గరికి వెళ్ళి ఆ చితిని చూస్తూ, అసలు నువ్వెవరు, నా కాపురాన్ని విచ్ఛిన్నం చేసేసావు, నీ చితిలోనే కలిపేసుకున్నావు, ఎంతో సంతోషంగా నా బిడ్డతో నా భర్తతో ఉండేదాన్ని నేను, ఇప్పుడు మా పరిస్థితి చూడు ఎలా అయిపోయిందో నీ కారణంగా అంటూ ఉంటే, ఇంతలో భానుమతి పంపించిన రౌడీలు ఫోటో పట్టుకొని వస్తారనమాట, ఆరాధ్య ఫోటో. ఈమెను ఎక్కడైనా చూసారా అంటే అది చూడగానే ఇంకా కోపం ఎక్కువైపోయి, అసలు మీరెవరు, ఆ అమ్మాయి ఎవరు, ఈ ఊరి మీదకి వచ్చి నా కాపురాన్ని నాశనం చేసింది కాకుండా మరలా మీరు వచ్చి అడుగుతున్నారు, అసలు ఎవరు, ఆమె పేరేంటి, ఆమె ఊరేంటి అని వాళ్ళనే తిరిగి కొట్టి అడుగుతుందనమాట. వాళ్ళు పారిపోతారు, ఏం సమాధానం చెప్పరు. ఆమె పేరు ఆరాధ్య అని కానీ వాళ్ళ ఊరు కానీ ఏమి చెప్పరనమాట. ఇక ఆ ఫోటో పట్టుకొని ముక్కలు ముక్కలు చేసి ఇక ఆరాధ్య చితి మీదే పడేస్తుందనమాట. చూసావా, నిన్ను బ్రతుకుండంగానే ఎవరు ఏమి ఇబ్బంది పెట్టారో తెలియదు, కానీ నువ్వు మాత్రం చచ్చాక కూడా నా జీవితాన్ని నాశనం చేశావు అంటూ తిడుతూ ఉంటుంది ఆరాధ్యని. ఇక అదే సమయంలో ఇక వద్దు నాకు ఈ జీవితం అనుకొని విషం తాగే సమయంలో బుజ్జి కంట కనపడతాడు. నా కొడుకు కోసమే నేను బ్రతకాలి అనుకొని ఒక్కసారిగా మనసు మార్చుకుంటుంది అనమాట రమ్య.